ఫ్రెండ్స్, ఈ లేడీ చెట్టు కింద ఫుడ్ ని చేస్తూ తన కొడుకుని ఉయ్యాలలో వేసి పాటని పాడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈమె ఆ ఉయ్యాల దగ్గరికి వెళ్లి చూస్తుందో ఆ ఉయ్యాలలో పిల్లాడు మాయమైపోయి ఉంటాడు. అది చూసి ఈమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు రాత్రే ఈ వ్యక్తి ఒక గల్లీలో నుండి వెళ్తూ ఉంటాడు. ఇంకప్పుడే ఈ వ్యక్తికి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. తిరిగి చూడగానే అతని తల బాడీ వేరైపోయి ఉంటుంది. ఇంకా తర్వాత రోజు రాత్రి ఒక ఫ్యామిలీ వాళ్ళంతా అడవిలో ఎవరో ఒక అమ్మాయి ఎవరినో చంపేసి తింటూ ఉండడం చూస్తారు. ఇంకా భయంతో వణికిపోయిన ఈ ఊరి వాళ్ళందరూ ఆ ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తారని రాత్రి జరిగిన భయంకరమైన సంఘటనని తెలియపరుస్తారు. నిజానికి కొన్ని రోజుల కిందట ఒక మంచి అమ్మాయిని పట్టుకొని వీళ్ళంతా ఆమె మీద ఒక నిందని వేసి ఆమెని చెట్టు కింద కూర్చోబెట్టి అందరు కలిసి ఆమెని రాళ్లతో కొడుతూ ఉంటారు. అండ్ లాస్ట్ కి తన చేతులతో పెంచి పెద్ద చేసిన ఈ అమ్మాయి కూడా తనని రాళ్లతో కొడుతుంది. ఇంకా రాళ్లతో కొట్టడం వల్ల ఈమె ప్రాణం కొన ఊపిరితో ఉంటుంది. అండ్ ఈ పూజారి ఈమె మీద కనికరం చూపకుండా బ్రతికి ఉండగానే చెట్టుకి ఉరివేసి చంపేస్తాడు. ఇంకా ఆ రోజు రాత్రి పూజారి మద్యం తాగుతూ ఆనందంగా ఉన్నప్పుడు వీళ్ళ మీద సడన్ గా వెలుగు పడుతుంది. అండ్ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆ వెలుగుని చూసి వీళ్ళు చాలా భయపడిపోతారు. ఎందుకంటే ఆ వెలుగుతో పాటు ఒక దయ్యం కూడా ఉంటుంది.